సత్యమూర్తి అలాగే శారద వాళ్ళిద్దరూ కూడా బయటికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య వచ్చి నమస్కారం మాస్టారు అని చెప్పి అంటాడు. నమస్కారం అమ్మ అని చెప్పి వాళ్ళిద్దరికీ కూడా నమస్కారం చేస్తూ ఉంటాడు. దాంతో నమస్కారం బాబు, ఎవరు నువ్వు, నా స్టూడెంటా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే కాదు సార్ అని చెప్పి అంటాడు. మరి మీరు ఎవరు, మా ఇంటికి ఎందుకు వచ్చారు అని చెప్పి సత్యమూర్తి మాస్టర్ అడుగుతూ అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు, ఇక్కడ నా నా జీవితం ఉందని వచ్చాను సార్. నా జీవితం మీ ఇంటిని వెతుక్కుంటూ మీ ఇంటి దగ్గరకు వచ్చింది. ఇది నా మహాలక్ష్మి అని చెప్పి అంటాడు. అది విని శారద అలాగే సత్య మాస్టారు అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నాయనా అని చెప్పి అంటే, అవును మిథునని నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, మిథున నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, మరొక రెండు రోజుల్లో నేను మిథున మెడలో తాళి కడతాను అనగా మీ అబ్బాయి మిథున మెడలో తాళి కట్టేశాడు. దాంతో నా లైఫ్ ఇక్కడితో ఆగిపోయింది. కానీ మిథున నన్ను వదిలి వెళ్ళిపోయిందే కానీ నా మనసును వదిలి మాత్రం అస్సలు వెళ్ళలేదు. మిథున అర్థం చేసుకొని నా ప్రేమను అర్థం చేసుకొని తను మళ్ళీ నా దగ్గరకు వస్తుందని నేను నమ్ముతున్నాను. అందుకే తన కోసం నేను ఇక్కడే ఇలా ఎదురు చూస్తూ ఉంటానని చెప్పి అంటాడు. అది విని సత్య మాస్టర్ ఇలా అంటూ ఉంటారు, నేను అమ్మాయికి చెప్పవలసిందంతా చెప్పాను, ఆ అమ్మాయి వినిపించుకోలేదు. దేవుడు వచ్చి చెప్పినా సరే ఆ అమ్మాయి వినదని మాకు తెలుసు. ఆ అమ్మాయి ఒక వెధవ దగ్గరకు వచ్చి వెధవతో కాపురం చేస్తానంటే నేనేం చెయ్యను? ఎన్నిసార్లు చెప్పినా సరే ఆ అమ్మాయి వినలేదు. కానీ ఆ అమ్మాయిని ఆ భగవంతుడే మార్చాలి. తను అర్థం చేసు ఎప్పుడు వెళ్ళిపోతుందో తన ఇష్టం అని చెప్పి సత్యమూర్తి మాస్టర్ అంటారు. ఇంతలో లోపల దేవ అయితే తన తల దువ్వుకుంటూ ఉంటాడు. ఇక మిథున ఆ మిర్రర్లో కనబడుతుంది. మిథునాన్ని చూసి ఒక్కసారిగా దేవ భయపడతాడు. ఏంటి ఇక్కడ కూడా నన్ను వదలవా అని చెప్పి అంటాడు. ఇక మిథున అలా ఒంటరిగా నిలబడి ఉంటుంది. దేవ తన పని తాను చేసుకుంటూ ఉంటే ఏంటి ఎందుకు వచ్చాను, నాకేం కావాలి అని అడగవా అని చెప్పి మిథున అంటుంది. నేను అడగకపోయినా నువ్వు చెప్తావు కదా చెప్పు అని చెప్పి దేవ అంటాడు. అయినా నువ్వు నా గురించి అస్సలు పట్టించుకోవటం లేదేంటి, నా బాధ్యతలు నా నాకు కావాల్సినవేంటి, ఇవేమీ నువ్వు అడగట్లేదేంటి అని చెప్పి అడుగుతుంది. దాన్ని నేనెందుకు అడగాలి, అసలు నీ గురించి నాకెందుకు అని చెప్పి అంటాడు. దాంతో మిథున తన మెడలో ఉన్న తాళిబొట్టు చూపించి, దీనికోసం నా మెడలో కట్టావు కదా, దీనికోసం నువ్వు నా బాధ్యతలు తీసుకోవాలి, నా బరువు మొయ్యాలి, నా కష్టాలు మొయ్యాలి, అన్నీ కూడా భరించాలి అని చెప్పి అంటుంది. అది విని దేవ అయితే తన తన ముఖాన్ని అద్దంలో చూసుకొని, ఛీ ఎందుకురా తన మెడలో నువ్వు తాళి కట్టావు వెధవా అని చెప్పి తనని తాడే తిట్టు తిట్టుకుంటూ ఉంటాడు. Please subscribe.